Hello friends, welcome to Sainika Jobs Adda. Sanjay Reddy, retired Air Force. S S C G D exam అనేది ఏడు మార్చ్కు అనేది మనకు కంప్లీట్ కావడం జరిగింది ఆంధ్ర తెలంగాణకు సంబంధించి, రైట్. సో ఏడు మార్చ్ కంప్లీట్ అవ్వగానే ఇమీడియట్గా మనం ఆర్టీఐ అనేది వేయడం జరిగింది అనమాట, రైట్. సీకింగ్ ఇన్ఫర్మేషన్ అబౌట్ ఎంతమంది అటెండెన్స్ ఆంధ్రాలో అండ్ తెలంగాణలో పార్టిసిపేట్ చేశారు మనకు ఎగ్జామినేషన్స్ అనేది, రైట్. సో దీని యొక్క రిప్లై అనేది మనకు రావడం జరిగింది అనమాట, రైట్. ఇక్కడ చూస్తున్నారు మీరు seventy one point four percent అనేది మన ఆంధ్ర క్యాండిడేట్స్ అనేది అప్లై చే అంటే అటెండెన్స్ ఎగ్జామ్ అటెండెన్స్ కావడం జరిగింది. ఇక తెలంగాణ విషయానికి వస్తే సిక్స్టీ నైన్ పర్సెంట్ అటెండెన్స్ కావడం జరిగింది అనమాట, రైట్. సో ఈ seventy one point four percent అనేది దాదాపుగా లక్ష నాలుగు వేల ఐదు వందల మంది ఎగ్జామ్ రాసినట్టు లెక్కండి ఆంధ్రాలో. ఓవరాల్గా లక్ష నలభై నలభై ఐదు వేలు సంథింగ్ లక్ష నలభై ఆరు వేల మంది అటెంప్ట్ చేశారు, అంటే అప్లై చేశారనమాట. ఇక్కడ విషయానికి వస్తే మనకు తొంభై రెండు వేలు అప్లై చేస్తే దాదాపుగా అరవై మూడు వేలు చిల్లర మనకు ఎగ్జామ్ అనేది అటెండెన్స్ రావడం జరిగింది. సో ఈ ఆర్టీఐ యొక్క రిప్లై అనేది చూద్దామండి. అండ్ మోర్ ఓవర్ వచ్చేసి ఒక విషయం తెలుసుకోవాలా, ఎన్ని మార్కులు మనకు ఎక్స్పెక్టెడ్గా వస్తే మనం రన్నింగ్ ప్రాక్టీస్ చేయొచ్చు అనే ఇది కూడా నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో that ఊరికే రిజల్ట్స్ వచ్చిన తర్వాత రన్నింగ్ ప్రాక్టీస్ చేసుకుంటాం అనుకుంటే that is not the good way, right. So ఇప్పటి నుంచి రన్నింగ్ ప్రాక్టీస్ చేసుకోవడం అనేది మంచిది, ఎందుకంటే ఎగ్జామ్ యొక్క రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఆ తర్వాత ఇమీడియట్గా అన్ని యాక్టివిటీస్ జరిగిపోతూ ఉంటాయండి. సో అల్టిమేట్లీ ఇంత దూరం వచ్చి జస్ట్ రన్నింగ్లో పోయింది అంటే it's not good for you, right. So so guys చూద్దాం ఇక్కడ ఆర్టీఐ ద్వారా మనకు వచ్చిన రిప్లై ఏంటి అనేసి. సో ఇక్కడ మనకు ఎగ్జామ్ అయిపోగానే ఏడో తారీఖు మార్చిలోనే మనకు మనకు ఆర్టీఐ అనేది వేయడం జరిగింది. ఇన్ఫర్మేషన్ ఇవ్వండి మాకు ఆంధ్ర తెలంగాణకు సంబంధించి ఎంతమంది అప్లై చేశారు అనేది. సో దానికి సంబంధించి ఒక రిప్లై అనేది చూద్దామండి. Attendance percentage in constable two thousand twenty four exam, right. ఆంధ్రప్రదేశ్కి వచ్చేసి seventy one point four zero, మరి తెలంగాణకు వచ్చేసి మనకు సిక్స్టీ నైన్ పర్సెంట్ ఇవ్వడం జరిగింది అనమాట. మరి కేటగిరీ వైజ్ చూసుకుంటే ఒకవేళ మనము కేటగిరీ వైజ్ కూడా ఒక ఒక పాయింట్ అనేది వేసామన్నమాట, టోటల్ పర్సెంటేజ్ ఎంత లేకపోతే కేటగిరీ వైజ్ ఎంత అటెండెన్స్ అయ్యారనేది. బట్ ఇక్కడ కేటగిరీ వైజ్ అనేది అలాంటి డాటా కంపైల్ చేయలేదు అని ఒక దానికి సంబంధించిన రిప్లై అనేది కరెక్ట్గా రాలేదన్నమాట, రైట్. సో ఇక్కడ టోటల్ అటెండెన్స్ పర్సెంటేజ్ అనేది రావడం జరిగింది. సో ఈ లెక్క ప్రకారం చూసుకుంటే మనకు తెలంగాణ సైడ్ తీసుకుంటే వన్ is to ఏదైతే సెవెన్ నైంటీ ఎయిట్ పోస్టులు ఉన్నాయి కదండి, అప్రాక్సిమేట్గా మనకు వచ్చేసి వన్ is to ఒక పోస్టుకు తొంభై మంది కాంపిటీషన్లో ప్రజెంట్ ఉన్నారు. దాని తర్వాత వచ్చేసి ఆంధ్ర సైడ్ తీసుకుంటే ఒక పోస్టుకు దాదాపుగా మనకు వచ్చేసి నూట నాలుగు మంది ప్రజెంట్ ఉన్నారు, గుర్తుంచుకోవాలి. నూట నాలుగు లేదా నూట ఐదు మంది ప్రజెంట్ ఉన్నారు. సో దాదాపుగా మన సైడు తెలంగాణ సైడ్ తీసుకుంటే ముప్పై వేలు అటెండెన్స్ లేదు, అంటే ఆబ్సెంట్ అయ్యారు. మన ఆంధ్ర సైడ్ తీసుకుంటే దాదాపుగా ఒక నలభై నలభై రెండు నలభై మూడు వేలు ఆబ్సెంట్ అయ్యారు అనమాట, రైట్. సో ఓవరాల్గా లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే అటెండెన్స్ రేట్ అనేది కాస్త పెరిగింది అని మనం చెప్పుకోవచ్చు. ఇకపోతే మనకు ఎన్ని మార్కులు వస్తే మనకు ఎగ్జామ్ అంటే రన్నింగ్ ప్రిపేర్ చేసేదానికి పాసిబిలిటీ బాగుంటుంది, ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కీలో అంటే మనకు రిజల్ట్స్ వచ్చేదానికంటే. చూడండి boys, right. So forty five percent ఏదైతే ఎగ్జామినేషన్లో మీరు నూట అరవై నూట అరవై మార్కులు కదండి, నూట అరవై మార్కుల్లో forty five percent forty five to forty eight percent అనుకోండి, రైట్. ఇంత పర్సెంటేజ్ మీరు క్యాల్కులేషన్ చేసుకొని మార్కులు వస్తున్నాయా, రైట్. సో మీరు ఎగ్జామ్కు మన రన్నింగ్ అనేది ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోండి. ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్ అంటే మనకు అప్రాక్సిమేట్గా వచ్చేసి మనకు డెబ్బై మార్కులు అట్లా వస్తాయండి. డెబ్బై మార్కులు వచ్చిన ప్రతి ఒక్కరు ఖచ్చితంగా మీరు రన్నింగ్ అనేది ప్రిపేర్ కాండి. సార్ కేటగిరీ వైజు ఇంకా ఎస్సీ ఎస్టీ ఇట్లా ఇవన్నీ ఉన్నాయి సార్ పోస్టుల వైజ్ అంటే సార్ వాటినంత డెప్త్గా చేసి అనాలిసిస్ చేసి కట్ ఆఫ్ చెప్పి ఇవ అంత ఇది ఈజీ కాదు, రైట్. సో మేబీ సంబడి చెప్తూ ఉండొచ్చు ఇంత పెట్టవచ్చు కట్ ఆఫ్, అంత పెట్టచ్చు, ఇన్ని మార్కులు ఉండొచ్చు, అన్ని మార్కులు ఉండొచ్చు. బట్ మనం అనేది ఒక పారామీటర్ తీసుకొని చెప్తామండి. సో అల్టిమేట్గా ఏం చెప్పినా కూడా నిజంగా చెప్తున్నా, ఆ ఎగ్జామినేషన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత తారుమారు అవుతాయి కట్ ఆఫ్లు. అందుకే మోస్ట్లీ మోస్ట్లీ ఏంటంటే సెవెంటీ మార్క్స్ ఒకవేళ మీకు వస్తున్నాయి ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ కేటగిరీ, మీ కేటగిరీని మర్చిపోండి, కేటగిరీని పక్కన పెట్టేసేయండి right now, right. So seventy marks మనకు నూట అరవైలో అప్రాక్సిమేట్గా వస్తున్నాయంటే మీరు మీ రన్నింగ్ అనేది ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోండి బైస్. ఇది నేను ఇచ్చే మన సైనిక తరపు నుంచి ఇచ్చే ఒక చిన్న అడ్వైస్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒకవేళ మీకు అరే ఎయిటీ వేరే వాళ్ళు చెప్పినట్టు eighty eighty five ninety marks వచ్చినా కూడా కట్ ఆఫ్ మనకు రాదేమో అని బై అని చెప్తున్నట్టు, ఫర్ సపోజ్ ఒకవేళ ఒకవేళ మీరు రన్నింగ్ చేయట్లేదు, మీకు అరవై తొమ్మిది మార్కులే వచ్చాయి కానీ మీది నేమ్ ఆర్డర్ లిస్ట్లో ఉంది, అప్పుడు ఏం చేస్తారండి? అందుకే నా అడ్వైజ్ ఏంటంటే రన్నింగ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోవడమే మంచిది. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇదంటే మనకు అటెండెన్స్ యొక్క రేటు తెలంగాణ ఆంధ్రాకు సంబంధించి ఎంతమంది అటెంప్ట్ చేశారు అనేది. కట్ ఆఫ్కు సంబంధించి పాసిబుల్ అయితే నేను నెక్స్ట్ వీడియో తీసుకొని వస్తాను, లేదంటే మీరు ఏదైతే సెవెంటీ పర్సెంట్ మీకు కట్ ఆఫ్ మామూలుగా forty five to forty eight percent me total మార్క్స్లో వస్తున్నాయి అంటే మాత్రం, టోటల్ మార్క్స్ కాదు అంటే టోటల్ అంటే వన్ సిక్స్టీలో forty five to forty eight percent వరకు మీకు వస్తున్నాయంటే మాత్రం మీరు రన్నింగ్ అనేది స్టార్ట్ చేసుకోండి అబ్బా. Late forty five to forty eight percent అనగానే నలభై ఐదు నలభై ఆరుకే వస్తుంది సార్ అంటే అది నేను పర్సెంటేజ్ గురించి మాట్లాడుతున్నా, ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకోండి అబ్బాయిలు, ఓకేనా? సో ఎక్కువ లేట్ చేయకూడదు. సో వీడియో నచ్చినట్లయితే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఈ యొక్క ఆర్టీఐకు సంబంధించిన రిప్లై అనేది మన టెలిగ్రామ్ ఛానల్లో మీకు ఇవ్వడం జరుగుతుందండి. టెలిగ్రామ్ ఛానల్ యొక్క లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. RPF నోటిఫికేషన్ కూడా మీరు త్వరలోనే ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోవాలండి, గుర్తుంచుకోవాలి. So okay friends, thank you thank you very much. జై హింద్.